స్మార్ట్ కీలో మనకి follow me head lamp feature అయితే ఉందండి.
ఆల్ట్రోజ్ రేసర్ అంటే రేస్ కార్ తీసినటువంటి ఆ ఎగ్జాస్ట్ సౌండ్ కానీ ఎగ్జాస్ట్. సో లంబకోణంలో డోర్ ఓపెనింగ్ అయితే జరిగింది. ఈ టాటా కార్లు ఈ బలంకి గట్టి బలమైన కార్లు కదా ఇవి. ఆరామ్సే మనం ప్రశాంతంగా వెనక్కి కూర్చొని పడుకొని అయితే వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి దీంట్లో లోపల మనకి కోవచ్చు. సీట్లో కూడా మనకి ఏసీ అయితే చల్లగా వస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనం 360 వ్యూ స్విచ్ అయితే సో 3Dలో పెడతాను. 3Dలో పెట్టి మన సరౌండింగ్స్లో ఏముందో చాలా క్లియర్ విజిబిలిటీ అయితే ఉంటుంది. చుట్టూ కెమెరాస్ అయితే ఉన్నాయి కదా. కార్ రైట్ సైడ్ తీసుకుంటే క్రూజ్ కంట్రోల్ అయితే ఉందన్నమాట. ఎయిర్ ప్యూరిఫైయర్ అనేది మనకి ఎయిర్ క్వాలిటీని అయితే పెంచుతూ ఉంటుందన్నమాట. కార్ లోపల ఉండే మనం సింగిల్ క్లిక్ చేసామనేసి అంటే టాగల్ స్విచ్ని సన్ రూఫ్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇది ప్రెస్ చేసి రివర్స్ చేయాలన్నమాట. ఏసీ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. సౌండ్ అయితే వినిపిస్తుంది కదా, సీట్ నుంచి ఏసీ వస్తున్న సౌండ్. సో R1 నుంచి R3 వరకు అయితే ఉంటుందన్నమాట. లేకపోతే మైలేజ్ విషయానికి వచ్చినప్పుడు దీంట్లో ఒక స్పోర్ట్స్ మోడ్ మాత్రమే ఉంటుందండి. Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో టాటా ఆల్ట్రోజ్ అనేది ఎంత ఫేమస్ మనందరికీ కూడా తెలుసు కదా. టాటా ఆల్ట్రోజ్ రేసర్లో ఉన్నటువంటి మెయిన్ ఫీచర్ ఏంటి, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఉంటే దయచేసి ఇప్పుడే ఒక లైక్ చేయండి. ఒక 1000 లైక్లు అయితే ఇవ్వడానికి ట్రై చేయండి గైస్. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. Friends, Tata Altroz racer variant అయితే మనం ప్రజెంట్ విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉన్నటువంటి జాస్పర్ టాటా షోరూంలో అయితే ఈ వాక్ అరౌండ్ రివ్యూ అయితే చేస్తున్నాం అనమాట. ఈ ఆల్ట్రోజ్లో ఏమేమి ఉందో చెప్పడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇక కార్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ అయితే చూసుకుందాం. సో ఫ్రంట్ పైనుంచి అయితే కిందకు వచ్చేద్దాం. సో ఇక్కడైతే చూసారు కదా, ఇది రెయిన్ వైపింగ్ సెన్సార్స్ అనమాట. ఇది అంటే మనకు వర్షం పడిందంటే ఆటోమేటిక్గా వైపర్స్ అయితే ఆన్ అయిపోతాయి. అంటే మనకి వైప్ చేయడానికి అయితే వైపర్స్ ఆన్ అయిపోతాయి. వైపర్స్ అయితే చూడండి రెండు, అవి కూడా మనకి పెద్ద వైపర్స్ ఇచ్చారు. సో అడ్వాన్స్డ్ వైపర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక రేసర్ యొక్క సిగ్నేచర్ డిజైన్ అయినటువంటి ఈ స్ట్రైప్స్ ఏవైతే ఉన్నాయో, ప్రీవియస్గా ఉన్నటువంటి ఆల్ట్రోజ్ ఏదైతే ఉందో దానికి దీనికి ఈ కలర్ కానీ లేకపోతే ఈ గ్రాఫిక్స్ కానీ కంప్లీట్ చేంజ్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ బానెట్ మీద ఈ స్ట్రైప్స్ అయితే చూసారు కదా, ఈ స్ట్రైప్స్ అయితే మాత్రం చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. సో బానెట్ కూడా మనకి చాలా బాగుందన్నమాట. ఏరోడైనమిక్ షేప్ అయితే వచ్చింది. దాని తర్వాత మెయిన్గా ఇది 5 స్టార్ సేఫ్టీ రేటెడ్ కార్ అండి. ఇంకా కీతో ప్రారంభిద్దామండి. ఇప్పుడు మన హెడ్ లైట్లు చూడడానికి కీ కదా. సో ఇక్కడ కీలో మనకి లాక్, సో లాక్ అయితే చేశాను. ORVMs అయితే క్లోజ్ అయిపోయినాయి చూడండి. దాని తర్వాత అన్లాక్ చేశాను, ORVMs అయితే ఓపెన్ అయిపోయినాయి. సో ఈ స్మార్ట్ కీలో అయితే మనకి
Follow me head lamp feature అయితే ఉందండి. అది కనుక యాక్టివేట్ చేసామంటే మనం కార్ దగ్గరికి వెళ్ళేలోపు హెడ్ లైట్స్ అయితే ఆన్ అయ్యి ఉంటాయండి.
చూసారు కదా, హాలోజన్ హెడ్ లైట్స్ అయితే మనకి ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ అయితే ఆన్ అయినాయి. దాని తర్వాత టెయిల్ గేట్ అన్లాక్ చేయడానికి ఇక్కడ ఒక బటన్ అయితే ఉందండి. ఇదైతే మనం అన్లాక్ చేసుకొని టెయిల్ గేట్ అయితే మామూలుగా లిఫ్ట్ చేసుకోవచ్చు. గైస్, ఈ లైట్ల విషయానికి వచ్చేటప్పుడు చాలా స్పెషాలిటీ అయితే ఉందండి. ఇక్కడైతే మనకి డిఆర్ఎల్ అయితే చూశారు కదా, ఈ డిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత ఇక్కడ మనకి లో బీమ్ అయితే ఇచ్చారనమాట, ప్రొజెక్టర్. దాని తర్వాత ఇక్కడ హై బీమ్ అయితే ఉంటుంది. పాజింగ్ చేసేటప్పుడు మీకు అయితే ఇది కనిపిస్తూ ఉంటుంది. High beam, low beam, passing. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి కార్ సెగ్మెంట్ తీసుకొని మీరు ఇటువంటి వేవ్ కూడా చేంజ్ చేయకపోతే మంచిది అనేది నా ఉద్దేశం. ఇదంతా కూడా కంప్లీట్ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఫ్రంట్ గ్రిల్ అయితే చూసారు కదా, చాలా బాగుందన్నమాట. చాలా అట్రాక్టివ్ గ్రిల్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి ఎక్కడ కూడా రెట్రో స్టైల్ అయితే కనిపించదు, అంటే క్రోమ్ ఎలిమెంట్స్ ఎక్కడ కూడా మనకు కనిపించవు ఈ కార్లోన. ఇది ఒక స్పోర్ట్స్ కార్ కాబట్టి స్పోర్ట్స్ కార్ సెగ్మెంట్లో దీన్ని డిజైన్ చేశారు కాబట్టి టాటా మోటార్స్. సో ఇది మనకి ఎక్కడ కూడా మనకి క్రోమ్ అయితే కనిపించదు అనమాట. కంప్లీట్ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఫ్రంట్ గ్రిల్లో కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. టాటా లోగో అయితే ఇచ్చారు చూసారు కదా. సో ఇదైతే చాలా బాగుంది, ఇల్యూమినేట్ అయితే అవ్వదు. దాని తర్వాత ఇక్కడ ఒక కెమెరా అయితే ఇచ్చారండి. సో ఈ కెమెరా మనకి 360 కెమెరా అయితే ఉందన్నమాట. సో కంప్లీట్ 360 సరౌండింగ్ వ్యూ అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ నెంబర్ ప్లేట్, ఇది మనకి 3 కలర్స్ అయితే వస్తుందండి. ఇది ఆరెంజ్ కలర్ కదా, దీంట్లో లోపల వైట్ అలాగే గ్రే కలర్ అయితే ఉంటుంది. అన్నిటికీ బ్లాక్, ఈ స్ట్రైప్స్ కామన్గా అయితే ఉంటాయి. కలర్ డిస్ప్లే చేస్తాను. దాని తర్వాత కింద బంపర్ చూడండి. సో బంపర్ కింద ఈ ప్లేట్ ఏదైతే ఉందో, సో ఈ స్కిడ్ ప్లేట్ ఏదైతే ఉందో ఇది కూడా మనకి బాడీ కలర్తోనైతే ఇవ్వడం జరిగిందనమాట. ఇది అట్రాక్టివ్గా అయితే ఉందండి ఈ డిజైన్ అంతా కూడా కిందన. సో ఇక్కడ కంప్లీట్ బ్లాక్ ఇచ్చి ఉంటే అంత బాగుండకపోయినా నేను అనుకుంటున్నాను. ఇక్కడ మనకి ఈ కలర్ బాడీ కలర్ ఇవ్వడం వల్ల చాలా బాగుంది. సో రేడియేటర్ కానీ కండెన్సర్ కానీ ఫ్రీగా ఎయిర్ ఫ్లో అయ్యేటట్టు ఇది ఒక డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది ఇంకా ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి టాటా ఆల్ట్రోజ్ యొక్క డిజైన్. ఇక సైడ్ ప్రొఫైల్కి వచ్చేటప్పటికి ఇక్కడ మనకి వీల్ ఆర్చ్ గట్టా ఏమి స్పెషల్గా డిజైన్ చేయలేదన్నమాట. మ్యాట్ బ్లాక్లో కూడినటువంటి వీల్ ఆర్చెస్ ఇవన్నీ కూడా మనకి ఎస్యూవీ సెగ్మెంట్ కార్లకి అయితే ఇస్తారు కదా. ఇది హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ కారు. ఇక్కడ డైరెక్ట్ మనకి బాడీ కలర్ అయితే వచ్చింది. ఇక్కడ రేసర్ బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారండి. స్పెషల్గా ఈ బ్యాడ్జింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇండికేటర్స్ మనకి సైడ్ కూడా ఉన్నాయి. దాని తర్వాత ఏంటంటే ఇది tyre section. So tyre profile తీసుకుంటే దీంట్లో లోపల అయితే మనకి 16 ఇంచ్ రేడియల్ టైర్ అయితే ఉంటుందండి. అది కూడా మనకి 185 సెక్షన్ టైర్ అయితే ఉంటుందన్నమాట. 185/60 రేడియల్ ట్యూబ్లెస్ టైర్ అయితే దీని లోపల ఇవ్వడం జరిగింది. సో 16 ఇంచ్ వీలు, అది కూడా మనకి అలాయ్ వీల్ డిజైన్ అయితే చూడండి చాలా డీసెంట్ అయితే ఉంది. దాని తర్వాత దీనికి front side ventilated disc brakes అయితే ఇస్తారు. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్స్ అయితే ఇస్తారండి. అంటే ప్రీవియస్గా ఉన్నటువంటి ఆల్ట్రోజ్కి దీనికి ఈ విషయంలో ఏ చేంజెస్ కూడా చేయలేదు. సో మనకి ఏబిఎస్ అయితే వస్తుందన్నమాట. ఏబిఎస్, ఈబీడి ఇవి ఇలాంటి ఫీచర్స్ అన్నీ కూడా దీని లోపల కామన్గా వస్తాయి. 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే మనకి బేస్ వేరియంట్ నుంచి అయితే ఉంటాయి. 6 air bags, ABS, EBD, తర్వాత కార్నరింగ్ స్టెబిలిటీ కంట్రోల్, ఇటువంటి ఫీచర్స్ అన్నీ కూడా ఉంటాయి. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి 3 వేరియంట్స్ అయితే ఉంటాయండి, R1, R2, R3 అని చెప్పేసి. R1 అయితే మనకి 9,50,000 రూపాయలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. ప్రైస్ అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తాను, సో కరెక్ట్ ఫిగర్స్ అయితే నేను చెప్పట్లేదు. దాని తర్వాత అయితే ORVMs, ఇక్కడ ORVM మీద ఎక్కడ కూడా మనకి ఇండికేటర్ అయితే కనిపించట్లేదండి, turn indicator. So piano black ఫినిషింగ్తో కూడినటువంటి ORVM with matte black ఫినిషింగ్తో కూడినటువంటి బీడింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆటో ఫోల్డబుల్ అయితే ఉంది. ఇక్కడ కెమెరా అయితే ఇచ్చారు చూసారు కదా. సో సైడ్ వ్యూ అయితే మనకు కనిపించేలా ఇక్కడ కెమెరా అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఏ పిల్లర్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. దాని తర్వాత పైన తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి వైట్ స్ట్రైప్స్ అయితే ఇచ్చారండి. సో ఆరెంజ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చిందనమాట. టాప్ అంతా కూడా బ్లాక్, కింద అంతా కూడా ఆరెంజ్. దాని తర్వాత మెయిన్గా సన్ రూఫ్ అండి. సో దీనికైతే నార్మల్ సన్ రూఫ్ అయితే ఉందండి, ఎలక్ట్రికల్ సన్ రూఫ్ అయితే ఉంది. పెనరామిక్ సన్ రూఫ్ అయితే కాదు. పెనరామిక్ సన్ రూఫ్కి నార్మల్ సన్ రూఫ్కి తేడా ఏంటంటే పెనరామిక్ సన్ రూఫ్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఉంటుంది. సో ఇంత గ్లాస్ ఏరియా అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మనకి నార్మల్ సన్ రూఫ్ చిన్నది. సో స్ట్రైప్స్ అయితే చూసారు కదా, ఒక రేసింగ్ స్ట్రైప్స్ అయితే ర్యాపింగ్ అయితే చేయించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడైతే మనకి మ్యాట్ బ్లాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ లోపలికి ఎంటర్ అవ్వడానికి ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనం మాన్యువల్గా కూడా లోపలికి అయితే ఎంటర్ అయిపోవచ్చు. మాన్యువల్గా లోపలికి ఎంటర్ అవ్వడానికి ఇదిగోండి ఈ బటన్ ఏదైతే ఉందో ఇది లోపల లాగేసి మనం మాన్యువల్గా కూడా లోపలికి అయితే ఎంటర్ అయిపోవచ్చు అండి. ఇక్కడ రిక్వెస్ట్ సెన్సార్ ఉంది, కీ మన చేతిలో ఉందంటే లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు అండి. సో ఈ రిక్వెస్ట్ సెన్సార్ నొక్కేమనేసి అంటే ఇది అన్లాక్ అయిపోతుంది అనమాట automatic car. So orange colour అయితే ఎంతమందికి నచ్చింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట. ఇది ఏ రెడ్ అయితే ఓల్డ్ ఆల్ట్రోజ్ లాగే ఉన్నో ఇది మనకి ఆరెంజ్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది. కింద కూడా మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్తో కూడినటువంటి ఒక డీటెయిలింగ్ అయితే ఇచ్చారు క్లాడింగ్కి. దాని తర్వాత ఇది ఎక్స్ట్రా ఎంబోజ్ అయితే అయ్యిందనమాట, కార్ కంటే ఎక్స్ట్రాగా వచ్చింది ఎంబోజింగ్. ఇక్కడ మనకి డోర్ హ్యాండిల్ అయితే ఫ్రంట్ సైడ్ ఉంది కానీ బ్యాక్ సైడ్ ఎక్కడ లేదు కదా. సో డోర్ హ్యాండిల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట అది. దాని తర్వాత ఈ బ్యాక్ సైడ్ పైన అయితే షార్క్ ఫిన్ యాంటీనా అయితే ఇచ్చారండి. దాని తర్వాత స్పాయిలర్ అయితే ఇవ్వడం జరిగిందండి. స్పాయిలర్ కూడా చాలా బాగుంది. ఇది రేసర్ సెగ్మెంట్ కాబట్టి ఆల్ యాక్సెసరీస్తో అయితే మనకు వచ్చేసింది. మనం ఎక్స్ట్రాగా మనం ఏం వేయించాల్సినటువంటి పని అయితే లేదు. హై మౌంట్ స్టాప్ ల్యాంప్ అయితే వచ్చింది. డీఫాగర్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత రేర్ వైపరు విత్ ఇక్కడ వాషర్ అయితే ఉంది చూసారు కదా, ఈ వాషర్తో అయితే వచ్చింది. ఇక్కడ జాస్పర్ లోగో ఉంది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి టాటా లోగో అయితే చూసారు కదా, ఇక్కడ ఆల్ట్రోజ్ అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే చూడండి మ్యాట్ బ్లాక్లో అయితే ఇచ్చారనమాట. సో షైన్ బ్లాక్ మీద, పియానో బ్లాక్ మీద మ్యాట్ బ్లాక్ అయితే చాలా బాగుంది. దాని తర్వాత back side reverse parking కెమెరా అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. సెన్సార్స్ అయితే రెండు ఇచ్చారండి మనకి, నాలుగు ఇవ్వలేదు, ఒకటి రెండు రెండు సెన్సార్స్ అయితే ఇచ్చారు. ఇంకా బ్యాక్ సైడ్ తీసుకున్నట్టయితే మనకి డిఫ్యూజర్ ఏదైతే ఉందో అది మనకి మ్యాట్ బ్లాక్ అయితే వచ్చిందండి. సో ఇది మనకి మ్యాట్ బ్లాక్ అయితే వచ్చింది కాబట్టి ఇక్కడ బాడీ కలర్ ఉంటే రఫ్ అయిపోయే పరిస్థితి అయితే ఉండదు. దాని తర్వాత ఎగ్జాస్ట్ మెయిన్. సో ఎగ్జాస్ట్లో కూడా చాలా చేంజెస్ అయితే చేశారనమాట. కీ అయితే నా చేతిలో ఉంది కదండి, కార్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఎగ్జాస్ట్ నోట్ అయితే విందురు కానీ ఆ రేసర్ నాయిస్ అయితే మీకు వినిపిస్తూ ఉంటుంది, లైన్ రోర్ లాగా. సో ఇక టైల్ ల్యాంప్ సెక్షన్కి వచ్చేటప్పటికి టైల్ ల్యాంప్ అయితే ఈ విధమైనటువంటి డిజైన్ అయితే ఇచ్చారనమాట. సో చూసారు కదా reverse light, so brake light అయితే చూసారు కదా. ఓకే, టైల్ ల్యాంప్ అనేది ఎలా పనిచేస్తుంది చూసారు కదా, ఇండికేటర్ కానీ టైల్ ల్యాంప్ కానీ. దాని తర్వాత ఇక ఫ్యూయల్ వచ్చేటప్పటికి మనకి పెట్రోల్లో మాత్రం అవైలబుల్ ఉంటుందండి. ఇది 1.2 లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. దీంట్లో లోపల 3 సిలిండర్ ఇంజిన్ అయితే వస్తుంది. ఓన్లీ సింగిల్ ఇంజిన్ ఆప్షన్లోనే ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. 37 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే మనకి దీనికి వస్తుంది. కో పాసింజర్ సైడ్ అయితే మనకి ఎక్కడ రిక్వెస్ట్ సెన్సార్స్ ఏవి కూడా మనకి కనిపించట్లేదు. ఇది ఓవరాల్గా అవుటర్ వ్యూ అయితే ఈ వెహికల్కి సంబంధించి. సో దీని యొక్క డైమెన్షన్స్ అయితే చెప్తానండి. ఈ కార్ అయితే కంప్లీట్గా మనకి 13 feet 1 inch length అయితే ఉంటుందన్నమాట. 13 అడుగుల 1 ఇంచి లెంగ్త్ అయితే ఉంటుంది. దాని తర్వాత హైట్ తీసుకుంటే హైట్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. 4 feet 9 inch height అయితే ఉంటుందన్నమాట ఈ కారు. సో గ్రౌండ్ నుంచి 4 feet 9 inch height అయితే ఉంటుంది. దాని తర్వాత విడ్త్ తీసుకుంటే 5 feet 7 inch అయితే విడ్త్ ఉంటుందండి ఈ కారు. 5 అడుగుల 7 ఇంచుల విడ్త్ అయితే ఉంటుంది. ఇక మెయిన్గా చెప్పుకోవాల్సింది గ్రౌండ్ క్లియరెన్స్. సో ఈ కార్ అయితే మనకి సిటీ రైడ్స్, అర్బన్ రైడ్స్, తర్వాత మంచి రోడ్లలో తిరిగే వారికి పర్ఫెక్ట్ సూటబుల్ అనేది చెప్పుకోవచ్చు. ఆఫ్ రోడ్లో తిరగడానికి అయితే ఈ కార్ కాదండి. సో ఈ కార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 165 mm అయితే ఉంటుందన్నమాట. మీరు rough and tough off road కండిషన్లో తిరగాలనుకుంటే టాటాలో మనకి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నెక్సాన్ ఉంది, పంచ్ ఉంది. సో ఈ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, వాటికైతే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇది 165 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. నార్మల్ రోడ్ కండిషన్కి తగ్గట్టు అయితే ఉంటుంది. మరి పెద్ద పెద్ద పాట్ హోల్స్ అయితే తగిలే పరిస్థితి అయితే ఉంటుంది. దాని తర్వాత వీల్ బేస్ అండి, 8 feet 2 inch wheel base అయితే ఉంటుంది. కాబట్టి రేర్ సీట్ కంఫర్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే చెప్పుకోవచ్చు. లేకపోతే ఈ కార్ యొక్క ఇంజిన్ సంగతి అయితే చూద్దాం. సో దీంట్లో లోపల ఎలాంటి ఇంజిన్ ఉంటుంది ఇదంతా కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడైతే మనకి ఒక స్పేస్ అయితే ఇస్తారండి. సో ఇక్కడైతే మనకి వ్యాలెట్ స్పేస్ అయితే ఇస్తారు, పర్స్ కానీ ఫోన్ కానీ పెట్టుకోవడానికి. సో ఫ్రంట్ హుడ్ అయితే ఓపెన్ చేశాను.
ఈ కార్లో మనకి పెట్రోల్ ఇంజిన్ మాత్రం ఉంటుంది, అది కూడా మనకి 3 సిలిండర్ ఇంజిన్ మాత్రం ఉంటుందన్నమాట. ఇక్కడ ప్లగ్స్ అయితే చూడండి, 3 ప్లగ్స్ అయితే ఉన్నాయి కదా, 3 సిలిండర్ ఇంజిన్ మాత్రం ఉంటుంది. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సినటువంటి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దీంట్లో లోపల మనకి రెవట్రాన్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. టర్బో ఇంజిన్ అయితే వస్తుందండి, 1.2 లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. ఈ వెహికల్ మనకి నార్మల్ పెట్రోల్ ఇంజిన్తో పోలిస్తే పవర్ టార్క్లు అయితే ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది. 120 PS of max power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది ఈ కారు. దాని తర్వాత టార్క్ వచ్చేసి 170 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. దాని తర్వాత దీని ఎగ్జాస్ట్లో కూడా చాలా చేంజెస్ అయితే చేశారు. సో ఎగ్జాస్ట్లో చేంజెస్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఆల్ట్రోజ్ రేసర్ అంటే రేస్ కార్ తీసినటువంటి ఆ ఎగ్జాస్ట్ సౌండ్ కానీ, ఎగ్జాస్ట్ నోట్ కానీ, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఆ ఎపీరియన్స్ కానీ, ప్రెజెన్స్ కానీ ఇదంతా కూడా మీకు ఎక్స్ట్రాడినరీ ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత మెయిన్గా ఈ కార్ అయితే 11 సెకండ్స్లో 0 to 100 అయితే అందుకుంటుందన్నమాట. అంత పవర్ఫుల్ ఇంజిన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే ఇది మనకి 3 సిలిండర్ ఇంజిన్ కాబట్టి కాస్త వైబ్రేషన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో వైబ్రేషన్స్ తర్వాత ఇంజిన్ నాయిస్ క్యాబిన్లోకి రాకుండా ఇక్కడ మనకి ఇన్సులేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. సో ఫ్రంట్ బానెట్కి అయితే ఇన్సులేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మనం దీన్ని, సో ఈ బానెట్ అయితే మనకి నార్మల్గానే ఉంటుంది కానీ చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది అన్నమాట. చూసారా? సో అంత బిల్ట్ క్వాలిటీ ఉన్నటువంటి కార్గా చెప్పుకోవచ్చు. 5 స్టార్ సేఫ్టీ రేటెడ్ కారు. ఒక మంచి హ్యాచ్ బ్యాక్ ఎవరైనా కొనుక్కోవాలంటే ఈ కార్ మీద అయితే ఒక లుక్ వేయచ్చు బడ్జెట్లో. గైస్, మెయిన్గా దీంట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎవరైతే ఓల్డ్ పీపుల్ ఉంటారో వాళ్ళు లోపలికి ఎంటర్ అవ్వడానికి వీలుగా దీని యొక్క డోర్ ఓపెనింగ్. చాలా కార్లు అయితే 90 డిగ్రీస్ ఓపెన్ అవ్వదు కదా. సో ఇప్పుడైతే చూడండి, ఇది 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. 90 డిగ్రీస్ కంటే అటువైపు వెళ్ళిపోయింది కానీ ఇంక ఇటువైపు అయితే లేదు. సో లంబ కోణంలో డోర్ ఓపెనింగ్ అయితే జరిగింది కాబట్టి మనకి ఇది పర్ఫెక్ట్ హ్యాచ్ బ్యాక్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇది మనం బ్యాక్ డోర్ తీసుకున్నా సరే 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. సో రెండు డోర్లు కూడా మనకి 90 డిగ్రీస్ ఓపెన్ అవ్వడం వల్ల మంచి అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. లోపలికి ఎక్కి దిగడం అయితే చాలా ఈజీ. బ్యాక్ బూట్ ఓపెన్ చేద్దామండి. సో బ్యాక్ బూట్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ టాటా లోగో కింద ఒక స్విచ్ అయితే ఇచ్చారండి. అది నొక్కిన తర్వాత ఆటోమేటిక్గా హైడ్రాలిక్ సిస్టమ్ పైకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ పార్సిల్ ట్రే అయితే ఇచ్చారు. పార్సిల్ ట్రే అయితే చూసారు కదా, ఏమైనా చిన్న చిన్న లగేజ్ పెట్టుకోవడానికి అని అనుకుంటారు కదా దీన్ని. ఇదేంటంటే ఏసీ వేస్ట్ అవ్వకుండా ఉండడానికి అనమాట. బ్యాక్ టైల్కి, బ్యాక్ ఈ సెక్షన్కి ఏసీ వేస్ట్ అవ్వకుండా ఉండడానికి పార్సిల్ ట్రే అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇది మనకి 60-40 ఫోల్డబుల్ ఉండదండి, డైరెక్ట్ బెంచ్ సీట్ అనమాట. ముందుకైతే ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇది 345 లీటర్ బూట్ అయితే వస్తుందండి ఇది, ఓకేనా. సో 345 లీటర్స్ అయితే వస్తుంది. ఇక్కడ స్పేర్ వీల్ విషయంలో మనకి మెయిన్ వీల్ అయితే 16 ఇంచ్ ఇచ్చారు కదా, ఈ స్పేర్ వీల్ అయితే 14 ఇంచ్ ఇచ్చారనమాట. అది కూడా మనకి 165 సెక్షన్ టైర్ అయితే వస్తుంది, 185 సెక్షన్ టైర్ అయితే రాదు. సో పంచర్ కిట్ ఇవన్నీ కూడా ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో క్యారీ హుక్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ లైట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. బూట్ ఓపెన్ చేసిన తర్వాత లైట్ అయితే లైట్ ఆన్ అవుతుంది. ఇటువైపు కూడా మనకి ఒక క్యారీ హుక్ అయితే ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ బూట్ విషయానికి వచ్చేటప్పటికి ఇది గైస్. దాని తర్వాత ఈ టాటా కార్లు ఈ బలంకి గట్టి బలమైన కార్లు కదా ఇవి, నొక్కాల్సి వస్తుంది అనమాట. ఇలాగా మామూలుగా వేస్తే ఇదేంటి పడే పరిస్థితి ఉండదు. బ్యాక్ సెక్షన్కి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడైతే మీరు చూడండి, సో బ్యాక్ డోర్ ఓపెనింగ్ కోసం అయితే ఈ పైన అయితే హ్యాండిల్ ఇచ్చారు. దాని తర్వాత 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. దీంట్లో లోపల కంప్లీట్గా 8 స్పీకర్స్ అయితే ఉంటాయి అనమాట. 4 స్పీకర్స్, 4 ట్వేటర్స్ అయితే ఉంటాయి. ఇది మనకి ఇక్కడ స్పీకర్ అయితే ఉంటుంది, ఇక్కడ ట్వేటర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ డోర్ ఓపెనింగ్ ఎక్కడ కూడా మనకి క్రోమ్ అయితే యూజ్ చేయలేదన్నమాట. డోర్ ఓపెనింగ్ హ్యాండిల్ ఇక్కడ మనకి ఒక స్పేస్ కాయిన్ హోల్డర్ అయితే ఇవ్వలేదండి. ఇక్కడ మనకి వాటర్ బాటిల్ హోల్డర్ ఇక్కడ స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మనకి చైల్డ్ సేఫ్టీ లాక్ అయితే ఇచ్చారనమాట. లోపల లాక్ చేసుకున్నామంటే బయట నుంచి తప్పించి లోపల అయితే తీయలేరు డోరు. సో ప్రతి డోర్కి కూడా మనకి పవర్ విండో స్విచ్ అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు కంఫర్ట్ ఏ విధంగా ఉందో చూపిస్తాను. సో ఇదైతే మనం 90 డిగ్రీస్ డోర్ ఓపెన్ అయింది కాబట్టి లోపలికి ఎక్కడమైతే చాలా ఈజీగా ఉంటుంది. సో నాకైతే లెగ్ రూమ్, నీ రూమ్ ఇవి చాలా బాగా నచ్చాయి. అండర్ థై సపోర్ట్ అయితే కాస్త తక్కువ ఉంది, కాకపోతే సీట్లు కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. మధ్యలో హంప్ గట్టేం లేదండి, అటు ఇటు మనం ఈజీగా మూవ్ అయిపోవచ్చు. ఇక్కడ హెడ్ రెస్ట్ అయితే మనకి అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మన హైట్కి తగ్గట్టు అయితే బ్యాక్ సైడ్ హెడ్ రెస్ట్ అయితే పెట్టుకోవచ్చు. గ్రాబ్ రైల్ కూడా ఇచ్చారు. సో గ్రాబ్ రైల్ ఇటు ఇటు గ్రాబ్ రైల్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనం అటు ఇటు మూవ్ అయిపోవచ్చు అండి. దాని తర్వాత ఈ సీట్ల మీద కూడా చూసారు కదా, సో ఇవైతే వెంటిలేటెడ్ సీట్స్ కాదు, వెంటిలేటెడ్ డిజైన్ అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. ఐసోఫిక్స్ మనం అంటే చైల్డ్ ఐసోఫిక్స్ సీట్ ఫిక్సింగ్ కోసం హుక్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత సీట్ బెల్ట్లు కూడా ఉన్నాయి. దాని తర్వాత రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఏసీ ఆ ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట ఇక్కడ నుంచి. దాని తర్వాత టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇక్కడ ఒకటి ఇచ్చారు. మధ్యలో హంప్ లేకపోవడం అనేది నాకు బాగా నచ్చింది. ఇది ఒక ఫ్యామిలీ కారు, వెనక ముగ్గురు ఈజీగా కూర్చొని అయితే ట్రావెల్ చేయొచ్చు. లోపల స్పేస్ విషయంలో చాలా కంఫర్ట్గా అయితే ఉంది, చాలా బాగుంది. సీట్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే మధ్యలో ఆర్మ్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో కప్ హోల్డర్స్ గట్రా ఏం లేవండి, ఆర్మ్ రెస్ట్ అయితే ఇచ్చారనమాట. ఆరామ్సే మనం ప్రశాంతంగా వెనక్కి కూర్చొని పడుకొని అయితే వెళ్ళిపోవచ్చు. అంటే ఈ ఎండలో కష్టం లేండి పడుకోవడం. కంపెనీ డైరెక్ట్ అయితే సీట్ కవర్స్ ఇస్తే ఇక్కడ మనకి సీటుకి పాకెట్స్ అయితే ఉన్నాయి చూసారు కదా. అది ఇంకా ఫ్రంట్కి అయితే వెళ్ళిపోదాం. సో 90 డిగ్రీస్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకి స్పీకర్ ట్వేటర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ORVM controls అయితే ఇక్కడ నుంచి ఉన్నాయి. మనం ఇగ్నిషన్ అయితే ఆన్ చేసుకుందాం. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మనకి ఇవన్నీ కూడా పనిచేస్తాయి. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ORVM controls అయితే ఇక్కడ నుంచి ఉన్నాయి. సో చూసారు కదా, కిందకి పైకి సైడ్ రైట్ లెఫ్ట్ ఇలాగా మనం ట్విస్ట్ చేసుకోవచ్చు అనమాట. So power window auto down auto up అనేది సగంకి వచ్చిన తర్వాత అయితే అవుద్దండి అలాగా. So automatic down automatic up అయితే ఉంది. దాని తర్వాత 3 బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సైడ్ ఉన్నటువంటి పవర్ విండో కంట్రోల్స్ అయితే కూడా ఉంటాయి. పవర్ విండోస్ అయితే ఇక్కడ నుంచి లాక్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ ఇక్కడ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కాయిన్ హోల్డర్ అయితే లేదు. ఇక్కడ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. ఇది కొంచెం లెదర్ ర్యాప్డ్ ఇచ్చి ఉంటే బాగుంది అనుకుంటున్నాను. దాంతో కూడా మనకి ప్లాస్టిక్ అయితే ఇవ్వడం జరిగింది, హార్డ్ ప్లాస్టిక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి విశేషాలు అయితే చూద్దాం. Seat first. So ఇక్కడ మనకి ఫస్ట్ మెయిన్ ఫీచర్ ఏంటంటే సీట్ అనమాట. సో కార్ స్టార్ట్ చేస్తాను.
కార్ ఇంజిన్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఫస్ట్ ఏంటంటే వెంటిలేటెడ్ సీట్స్. సో సీట్కి అయితే మనం ఏసీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సీట్ ఏసీ, వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి దీంట్లో లోపల. మనకి సీట్ కూలింగ్ అయితే ఇక్కడ నుంచి పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సీట్లో కూడా మనకి ఏసీ అయితే చల్లగా వస్తుంది. సూపర్ ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. సో లాంగ్ రైడ్స్ ఎవరైతే చేస్తారో వీళ్ళకి అద్భుతమైనటువంటి ఆ ఫీచర్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ అండి, మాన్యువల్గానే సీట్ హైట్ అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే కాస్త లోపల కూర్చున్నట్టు ఉంటుంది, ఫ్రంట్ బానెట్ అయితే కనిపించదు. కాబట్టి సీట్ హైట్ అడ్జస్ట్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. సో సీట్ హైట్ అడ్జస్ట్మెంటు, రిక్లైన్మెంటు, దాని తర్వాత ఫ్రంట్ బ్యాక్ అయితే మూవ్ చేసుకోవచ్చు అండి మాన్యువల్గా అది. దాని తర్వాత అయితే మనకి అండర్ థై సపోర్ట్ అయితే కాస్త తక్కువ కానీ మరీ ఎక్కువ తక్కువ అయితే లేదు. సో ఇదైతే మనకి ఒక డెడ్ పెడల్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం కాల్ పెట్టుకొని రిలాక్స్ అవ్వచ్చు. ఇది మనకు ఓన్లీ మాన్యువల్ వేరియంట్లో మాత్రం ఉంటుందండి. యాక్సిలేటర్, బ్రేక్, క్లచ్ అనేది పక్కా ఉంటుంది అన్నమాట ప్రతి కార్కి. దాని తర్వాత అయితే ఇది మనకి సీట్లో ఏసీ బా చిల్లు చితకూడేస్తుంది అసలు, ఓకేనా. దాని తర్వాత అయితే ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చూడండి. ఇక్కడ ఏసీ వెంట్ అయితే ఏదైతే ఉందో దీని చుట్టూ ఆరెంజ్ కలర్ డీటెయిలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఏసీ వెంట్. దాని తర్వాత అయితే ఇక్కడ మనం మొత్తం కార్ అయితే లాక్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ నుంచి. ఇక్కడ స్విచ్ అయితే ఉంది కదా, fog light plus signal turn indicator పక్కన చిన్న లైట్ అయితే ఉంది కదా, అదైతే వెలుగుతుంది అనమాట. దాని తర్వాత 360 వ్యూ, ఇక్కడ నుంచి అయితే మనం 360 వ్యూ స్విచ్ అయితే ఉందన్నమాట, ఇంకెక్కడ కూడా లేదు. దాని తర్వాత ఇక్కడ మనకి ఆ పుష్ బటన్ స్టార్ట్ అయితే ఉంటుందండి. ఇది ఒకసారి ప్రెస్ చేసామంటే కారు ఈ స్టీరింగ్ తిప్పుకోవడానికి అన్లాక్ అయితే అవుతుంది. రెండోసారి ప్రెస్ చేసామంటే ఇగ్నిషన్ ఆన్ అవుతుంది. మూడోసారి అయితే కార్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేస్తే కార్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఇక్కడ నెక్స్ట్ వ్యాలెట్ కోసం ఇక్కడ స్పేస్ అయితే ఇచ్చారు. దాని తర్వాత స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి టిల్ట్ ఆప్షన్ అయితే ఉందండి, టెలిస్కోప్ ఆప్షన్ అయితే లేదు. సో మీరు కిందకి పెట్టి రైడ్ చేస్తారా పైకి పెట్టి రైడ్ చేస్తారా అనేది మీ ఒపీనియన్ మీద అయితే బేస్ అయి ఉంటుంది. తొడలు పెద్ద ఉన్నాయంటే మీదకి పెట్టి రైడ్ చేసుకుంటే మంచిది. దాని తర్వాత స్టీరింగ్ అయితే మనకి లెదర్ ర్యాపింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ అయితే ఇచ్చారు. కంప్లీట్ బ్లాకే కనిపిస్తుంది ఎక్కడ కూడాను, ఎక్కడ మనకి క్రోమ్ ఎలిమెంట్స్ అయితే కనిపించట్లేదు. అంటే దీంట్లో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. సో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. సీట్లకి అయితే ఎయిర్ బ్యాగ్ ఉంది, 2 సీట్లకి ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. కర్టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఈ సైడ్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఇదిగోండి, ఇలాగ కర్టెన్ ఎయిర్ బ్యాగ్ అయితే ఓపెన్ అవుతుంది అన్నమాట ఇటు అటు. సో టోటల్గా 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే దీంట్లో లోపల ఉండడం జరిగింది. ఇక స్టీరింగ్ మీద ఉన్నటువంటి కంట్రోల్స్ అనమాట. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఇక్కడ హార్న్ స్విచ్ అయితే ఉంది, ఇక్కడ హార్న్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మనం బ్లూటూత్ కనెక్టివిటీ, మొబైల్తో బ్లూటూత్ కనెక్టివిటీ, వాయిస్ కమాండ్స్, దాని తర్వాత సన్ రూఫ్ ఇవన్నీ కూడా వాయిస్ కమాండ్స్, దాని తర్వాత అయితే మ్యూట్, కాలుకి సంబంధించిన features, volume up and down అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక రైట్ సైడ్ తీసుకుంటే క్రూజ్ కంట్రోల్ అయితే ఉందన్నమాట. సో క్రూజ్ మనం యాక్టివేట్ చేసి మనం స్పీడ్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇక్కడ నుంచే మనం ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్నీ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనం ప్రెస్ చేస్తే ట్రిప్పులు ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇది మనం ప్రెస్ చేస్తే రీసెట్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. సో క్రూజ్ కట్ చేయాలంటే ఇక్కడ ఈ బటన్ ఉంది, లేదంటే బ్రేక్ తొక్కినా క్రూజ్ అయితే కట్ అయిపోతుంది. సో ఇప్పుడు కన్సోల్ ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే మనకి 7 ఇంచ్ డిస్ప్లే అయితే ఇచ్చారండి. ఫుల్ డిజిటల్ కన్సోల్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఎంతవరకు కనిపిస్తుందో నాకైతే తెలీదు. సో ఇక్కడైతే మనకి స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ మనకి క్రూజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. స్పోర్ట్స్ మోడ్ మాత్రం ఉంటుందండి, వేరే మోడ్ అనేది ఉండదు. ఇక్కడ మనకు ఓన్లీ స్పోర్ట్స్ మోడే ఉంటుంది. దాని తర్వాత ఓడోమీటర్ అయితే మనకి 40 కిలోమీటర్స్ తిరిగింది కారు. సో FM ఇవన్నీ కూడా మనకి ఇక్కడ యావరేజ్ స్పీడ్ అని చెప్పేసి టైము, డిస్టెన్సు, యావరేజ్ ఫ్యూయల్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడైతే మనం ఇవన్నీ కూడా ట్రిప్ బి, తర్వాత ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ ఇవన్నీ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బటన్ మనం ప్రెస్ చేసుకోవడం ద్వారా. సో క్యాన్సిల్ చేసుకోవాలంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా మీకు తెలిసిపోతాయిలేండి ఆటోమేటిక్గా. హెడ్లైట్ కంట్రోల్స్, దాని తర్వాత వైపర్ కంట్రోల్స్ అయితే ఇటు సైడ్ ఉన్నాయి. రేర్ వైపర్ కంట్రోల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. దాని తర్వాత అయితే ఇది మనకి మెయిన్. సో మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి 10.25 inches touch screen infotainment system అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకి ఆర్మాన్ నుంచి అయితే వేసారనమాట. కంపెనీ ఫిట్టెడ్ అయితే వచ్చింది. ఇది మనకి 360 అయితే ఉంటుంది. సో 360 తర్వాత చూద్దాం. ఇక్కడ మనకి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. మెనూ బటన్ మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మన కార్లో మెయిన్గా మనకి పనికొచ్చేది ఏంటంటే ఈ air purifier. So air purifier అనేది మనకి ఎయిర్ క్వాలిటీని అయితే పెంచుతూ ఉంటుందన్నమాట. కార్ లోపల ఉండే ఆ పొల్యూషన్ అంతా కూడా తగ్గిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మనం మెయిన్ మెనూ ప్రెస్ చేసామంటే ఇక్కడ క్లైమేట్, ఈ క్లైమేట్లో క్లిక్ చేసాం అనుకోండి, మనం ఏసీ అయితే మ్యాక్సిమము మినిమం అయితే చేసుకోవచ్చు. ఏసీ కంట్రోల్స్ కూడా ఇక్కడ నుంచి అయితే చేసుకోవచ్చు. ఈ యాంబియంట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆటోమేటిక్గా లైట్ ఆన్ అయ్యి అయితే ఉంటాయండి. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో అనేది వైర్లెస్గా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మీడియాలోనికి వెళ్ళొచ్చు. దాని తర్వాత image viewer, 360 view, surround view. ఇది మనం 2Dలో కావాలంటే 2Dలో, 3Dలో కావాలంటే 3Dలోన, మనకి ఎలా కావాలంటే అలాగైతే ఇక్కడ నుంచి అయితే చూసుకోవచ్చండి. సో 3Dలో పెడతాను. 3Dలో పెట్టి మన సరౌండింగ్స్లో ఏముందో చాలా క్లియర్ విజిబిలిటీ అయితే ఉంటుంది. చుట్టూ కెమెరాస్ అయితే ఉన్నాయి కదా కార్లో అది. దాని తర్వాత ఇక్కడ మీకు radio, quick settings, surround view అని కూడా తెలిసినవే. దాని తర్వాత ఇక కిందకు వచ్చేటప్పటికి ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. చుట్టూ కూడా మనకి ఆరెంజ్ కలర్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఆల్ట్రోజ్ లోగో అయితే ఉందన్నమాట. చాలా బాగుంది, అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. ఇక్కడ గ్రే కలర్ అయితే యూజ్ చేశారండి, డీటెయిల్ చాలా బాగుంది. ఇక్కడంతా కూడా మనకి మెటాలిక్ అయితే ఇవ్వడం జరిగింది, బ్లాక్ ఫినిషింగ్. దాని తర్వాత ఇదంతా కూడా మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇవ్వడం జరిగింది. కాస్త హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ గ్లో బాక్స్, సో గ్లో బాక్స్కి స్విచ్ ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది. ఇక్కడ మనకి సెపరేట్ ట్రే అయితే ఒకటి ఇచ్చారు.
ఇక పైన చూసుకున్నట్టయితే IRVMలో మాన్యువల్ డిమ్మింగ్ ఫీచర్ అయితే ఉందండి.
దాని తర్వాత ఇక్కడ మనకి sun slider with vanity mirror అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి కో పాసింజర్ గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారు. ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. డ్రైవర్ సైడ్ కూడా మనకి sun slider with ticket holder అయితే ఇచ్చారు. మీద అంతా కూడా మనకి ఎక్కడ వైట్ కనిపించదండి, మొత్తం అంతా కూడా గ్రే కలర్ అయితే ఉంటుందన్నమాట. గ్రే కలర్ ఫినిషింగ్, లోపలంతా కూడా black, orange treatment, shine black, matte black, అటు ఇటు తిప్పి ఆ బ్లాక్ ట్రీట్మెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక రేస్ కార్ టైప్లోన. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ అనమాట. ఇక్కడ ఒక LED reading lamp అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇంకా SOS switch అయితే ఉంటుంది, మన మొబైల్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత. దాని తర్వాత ఇక్కడ మనకి కాల్ అటెండ్, దాని తర్వాత co passenger side air bag అయితే ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. మనం లోపల ఉండే కీ తీసి ఆన్ అండ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత పాసింజర్ ఎయిర్ బ్యాగ్ అయితే ఆన్లో ఉన్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. దాని తర్వాత సన్ రూఫ్ అండి. సో సన్ రూఫ్ ఒకసారి ఓపెన్ చేద్దాం. సన్ రూఫ్ మనం సింగిల్ క్లిక్ చేసామనేసి అంటే టాగల్ స్విచ్ని సన్ రూఫ్ అయితే ఓపెన్ అయిపోయింది. కర్టన్తో సహా నీట్గా సన్ రూఫ్ అయితే ఓపెన్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇలా క్లిక్ చేసామనేసి అంటే సో సన్ రూఫ్ అయితే క్లోజ్ అయిపోయింది. కర్టన్ అయితే క్లోజ్ అవ్వలేదు. కర్టన్ మనం మాన్యువల్గానే క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి జబర్దస్త్ ఫిట్టింగ్ ఉంది కాబట్టి పిల్లలు నిలబడవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో కిందకు వచ్చేటప్పుడు కంట్రోల్స్ అయితే చూడండి. సో ఇవన్నీ కూడా ఏసీ కంట్రోల్స్ అనమాట. మనకి ఏసీ ఫ్యాన్ స్పీడ్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. లోపల ఉండే ఎయిర్ అనేది సర్క్యులేషన్ కోసం AC on and off button, chilled AC కోసం, దాని తర్వాత ఏసీ ఆఫ్ చేసుకోవడానికి, దాని తర్వాత ఏసీ కూల్ హాట్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి type A charging port, type C charging port, 12 volts cigarette lighter charging port, అంటే మనం వ్యాక్యూమ్ క్లీనర్ కూడా పెట్టుకోవడానికి. దాని తర్వాత వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే చేస్తాను అనమాట. వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇది మనకి మాన్యువల్లోనే అవైలబుల్ ఉంటుందండి. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది దీనికి. రివర్స్ అయితే బ్యాక్ సైడ్. సో ఇప్పుడు మనం రివర్స్ చేద్దాం. నాబ్ అయితే ఉంది కదా, ఇది ప్రెస్ చేసి రివర్స్ చేయాలన్నమాట, లేదంటే మనకి 6th gear అయితే పడిపోతుంది. ఓకేనా. సో రివర్స్ పార్కింగ్ కెమెరా అయితే చూడండి, రివర్స్ పార్కింగ్ కెమెరా వ్యూ అయితే చాలా బాగుంది. ఆబ్జెక్ట్ ఏదైనా వచ్చిందంటే ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉంటుందన్నమాట. దాని తర్వాత బజర్ కూడా ఉంటుంది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి ఇదంతా కూడా ఆరెంజ్ బ్లాక్ కాంబినేషన్లో భలే ఉంది. దాని తర్వాత సీట్లు అయితే చూడండి, సీట్ల డిజైన్ అయితే చాలా బాగుంది. మన కో ప్యాసింజర్ సైడ్ కూడా వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ కూడా ఏసీ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. కో ప్యాసింజర్ కూడా సౌండ్ అయితే వినిపిస్తుంది కదా, సీట్ నుంచి ఏసీ వస్తున్న సౌండ్. దాని తర్వాత హ్యాండ్ బ్రేక్ అయితే ఇచ్చారనమాట, ఎలక్ట్రికల్ పార్కింగ్ బ్రేక్ గట్రా ఏమి ఇవ్వలేదు. దాని తర్వాత ఇక్కడ మనకు ఒక స్పేస్ అయితే ఇచ్చారు, కీ హోల్డర్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి ఈ ఆర్మ్ రెస్ట్ ఏదైతే ఉందో ఇది మనం ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేసుకోవచ్చండి. దాని తర్వాత ఇది పైకి లేపామంటే ఇక్కడ ఒక స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది, చిన్న స్పేసు.
ఇది గైస్ లోపల ఉన్నటువంటి ఇంటీరియర్. సో ప్రీమియం ఇంటీరియర్ అయితే ఉంటుందన్నమాట, లగ్జరియస్గా అయితే ఉంటుంది లోపలంతా కూడా. గైస్ ఇక ఫైనల్గా ఆల్ట్రోజ్ రేసర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి ఆల్ట్రోజ్ రేసర్లో మనకి 3 వేరియంట్స్ అయితే ఉంటాయండి. సో R1 నుంచి R3 వరకు అయితే ఉంటుందన్నమాట. 9,50,000 నుంచి 11 lakh వరకు అయితే మనకి ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఆన్ రోడ్ కావాలి, ఇది టాప్ అండ్ వేరియంట్ కదా, ఆన్ రోడ్ అయితే మీకు ఒక 13 lakhs వరకు అయితే ఉంటుంది, 13 lakhs plus అయితే ఉంటుంది. సో మీరు పూర్తి వివరాల కోసం అయితే మన విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉన్నటువంటి జాస్పర్ టాటాని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళైతే మీకు ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తారు. టెస్టెడ్ కూడా వెహికల్ అయితే అవైలబిలిటీ ఉంది. సో మీరు అయితే టెస్టెడ్ చేసి కూడా ఈ వెహికల్ యొక్క కంఫర్ట్ ఏంటనేది చూడొచ్చు. లేకపోతే మైలేజ్ విషయానికి వచ్చినప్పుడు దీంట్లో ఒక స్పోర్ట్స్ మోడ్ మాత్రమే ఉంటుందండి. స్పోర్ట్స్ మోడ్ యాక్టివేషన్ మాత్రమే ఉంటుందన్నమాట. 0 to 100 అనేది మనకి 11 సెకండ్స్లో వెళ్ళేటటువంటి మోడ్ ఏదైతే ఉందో అది మాత్రమే యాక్టివేషన్లో ఉంటుంది. కాబట్టి మీరు మంచి పవర్ ఎంజాయ్ చేస్తూ ప్రతి ఆర్పిఎంలో కూడా మీరు మంచి పవర్ ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళొచ్చు. కాబట్టి మైలేజ్ విషయంలో మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒక 16-17 మైలేజ్ అయితే ఎక్స్పెక్టెడ్ ఈ వెహికల్కి. టాటా ఆల్ట్రోజ్ రేసర్కి సంబంధించిన డీటెయిల్స్ అని కూడా నేను చెప్పాను అనుకుంటున్నాను. వీటిలో మీకు నచ్చిన ఫీచర్ ఏదో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీటిలో మీకు నచ్చిన కలర్ ఏదో కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.